మార్కెట్లో పరిశుభ్రత పాటించి వినియోగదారులకు స్వచ్ఛమైన కూరగాయలు అందించే విధంగా వర్తక వ్యాపారులు చూడాలని రాష్ట్ర దేవాదాయ అటవీ శాఖ మంత్రివర్యులు konda surekha గారు తెలిపారు. అదేవిధంగా వరంగల్ తూర్పు నియోజకవర్గంలోని నూతనంగా నిర్మిస్తున్న పండ్ల మార్కెట్ యార్డ్ను, అదేవిధంగా కూరగాయల మార్కెట్ యార్డ్ను దేవాదాయ పర్యాటక శాఖ మంత్రి konda surekha గారు సందర్శించారు. కూరగాయల వినియోగదారుల గురించి అడిగి తెలుసుకున్నారు. పండ్ల మార్కెట్ పురోగతిపై సమీక్షించారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ అధికారులు, స్థానిక నాయకులు, పండ్ల మార్కెట్, కూరగాయల మార్కెట్ వ్యాపారస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ స్థానిక మొత్తం నిర్ణయాలను దాదాపుగా అంటే ఒక కన్స్ట్రక్షన్ కాకపోతే మిగతా నిర్ణయాలన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తాం. ఆ కన్స్ట్రక్షన్ అనేది కొంత టైం తీసుకుంటుంది. ఇంత లోపల అనర్హులను తీసేసి అర్హులకు ఆ అవకాశాలు ఇచ్చేది అదంతా కూడా 1 మంత్ లోపల పూర్తి చేయడం జరుగుతుంది. మళ్ళీ ఇక్కడే వచ్చి మా చేతుల మీదుగా మీకు ఆ కాగితాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ కమిటీ వాళ్ళ సలహాలు, సూచనలు, ఇట్లాంటి వాళ్ళకి లైసెన్స్ లేదు కదా ఇయ్యొద్దు అనొద్దు. మేము మానవతా దృక్పథంతో కొంతమందికి ఇచ్చినప్పుడు మీరందరూ కూడా సహకరించాలి. బయట ఎవరైతే ఆకుకూరలు అమ్ముకుంటున్నారో వాళ్ళకు కూడా ఒక గద్దె కన్స్ట్రక్షన్ చేయండి అమ్మా. కింద నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు కింద కూరగాయలు పెట్టుకొని అమ్మితే అది ఆరోగ్యానికి హానికరం. మనం కరోనా అప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకున్నాం, మీ అందరికీ కూడా తెలుసు. భవిష్యత్తులో కూడా మనం ఆరోగ్యంగా ఉండాలి, మన దగ్గర నుంచి కూరగాయలు కొనుక్కపోయే వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండాలి. కాబట్టి మనం ఫస్ట్ పరిశుభ్రతను పాటించినప్పుడే అది మనకు, మన సమాజానికి కూడా మంచిది. కాబట్టి మీరందరూ కూడా పరిశుభ్రతతోటి మంచిగా ఉంచి కూరగాయలను అమ్మే కార్యక్రమం చెయ్యాలని ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు తెలియజేసుకుంటూ, మరి ఈ కమిటీ అనేది ఇక ముందు కంటిన్యూస్ గా ఉంటది. మానిటరింగ్ కమిటీ అనేది పెడతాము. మీరు ఈ కమిటీ ద్వారా ఇక్కడ ఏం జరిగినా కూడా మా దృష్టికి తీసుకురావాలి. ఇక్కడ ఏ తప్పులు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీకుంది. మరి మీకు ఇచ్చినాం కదా అని మళ్ళీ మీరు బెదిరించి వాళ్ళ దగ్గర పైసలు వసూలు చేసే కార్యక్రమం చేస్తే మాత్రం మీ మీద పీడీ యాక్ట్లు పెట్టి లోపలేస్తాం. అది మాత్రం గ్యారంటీగా చెప్తా ఉన్నాను.
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.